ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోవడంతో దేశంలో సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడు, తనకు తానే విజనరీగా చెప్పుకునే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన సొంత సూత్రీకరణలు మొదలుపెట్టేశారు. ఆ ప్రభుత్వం ఢిల్లీని చెత్తకుండీలా తయారు చేసిందట, రాజకీయ కాలుష్యాన్ని సృష్టించిందట. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ, ఢిల్లీలో ఆప్ రాజకీయ కాలుష్యాన్ని సృష్టించాయని, అభివృద్ధిని నాశనం చేశాయని కూడా బాబు గారు తీర్పు చెప్పేశారు. ఆప్ వైసీపీ విద్యారంగంలోనూ వైద్య రంగంలోనూ తెచ్చిన మార్పులు ప్రైవేటు విజనరీ చంద్రబాబుకు రుచించలేదు. ఈ రంగంలో రెండు ప్రభుత్వాలు మౌలిక మార్పులు తెచ్చాయి. దీనితో విద్యా వైద్య రంగంలో ప్రైవేటు సంస్థలు ఒత్తిడికి గురయ్యాయి. ప్రాథమిక విద్యతో ఉపాధి ఏర్పడదని, మొహల్లా క్లినిక్లు, విలేజ్ క్లినిక్స్ అన్ని రకాల ఆరోగ్య సమస్యలను పరిష్కారం కావని కేజ్రీవాల్, జగన్మోహన్ రెడ్డికి బాగానే తెలుసు. అది చంద్రబాబు గారు చెప్పనవసరం లేదు. రెండు శాతం ఓట్ల తేడాతో కేజ్రీవాల్ ఓడిపోవటం, పది శాతం ఓట్ల తేడాతో ఈవీఎంల మోసంతో వైసీపీ ఓడిపోవటం ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఇరవై ఆరు సంవత్సరాల సుదీర్ఘ అరణ్యవాసం తర్వాత ఢిల్లీలో బీజేపీ తిరిగి అధికారంలోకి వచ్చిన మాట నిజమే. కానీ క్షేత్రస్థాయిలో ప్రజాభిమానం పూర్తిగా బీజేపీ వైపుకు మళ్ళలేదు. అయితే కేజ్రీవాల్ ఓటమిని, ఆయన పార్టీ ఓటమిని రెండు జాతీయ పార్టీలకు కొంత ఊరట కలిగించే అంశాలే. అయితే ఈసారి పంతొమ్మిది అసెంబ్లీ స్థానాలలో ఐదు వేల ఓట్ల లోపు మెజారిటీ నమోదైంది. అదే సమయంలో మరోవైపు భారీ మెజారిటీతో గెలిచిన స్థానాల సంఖ్య కూడా బాగా తగ్గింది. రెండు వేల ఇరవై రెండు ఇరవైలో రెండు వేల ఇరవైలోనూ ఇరవై రెండు చోట్ల ఇరవై ఐదు వేలకు పైగా ఓట్ల మెజారిటీ నమోదైతే ఈసారి, అంటే అది అప్పుడు ఆప్కి అంత బ్రహ్మాండమైన మెజారిటీ వచ్చింది. ఈసారి అది పదిహేడు స్థానాలకు పరిమితమైంది. ఈసారి బీజేపీకి వచ్చినట్లున్నాయి. అతి తక్కువగా సంగం విహార్ స్థానంలో బీజేపీ నేత చందన్ కుమార్ చౌదరి కేవలం మూడు వందల నలభై నాలుగు ఓట్ల మెజారిటీతో గట్టెక్కగలిగారు. అదృష్టం ఒక్కోసారి ఒక్కొక్కరిని వరిస్తుంటుంది. త్రిలోక్పురిలో మూడు వందల తొంభై రెండు, జంగ్పురాలో ఆరు వందల డెబ్బై ఐదు ఓట్ల మెజారిటీ వచ్చింది. రెండు స్థానాలు బీజేపీ ఖాతాలోకి వెళ్ళాయి. మాటియా మహ మహల్లో మహమ్మద్ ఇక్బాల్ ఆప్కు చెందిన ఆయన నలభై రెండు వేల ఏడు వందల ఇరవై నాలుగు ఓట్ల మెజారిటీ సాధించారు. వెయ్యిలోపు మెజారిటీలో రెండు వేల ఇరవైలో రెండో నమోదు కాగా ఇప్పుడు మూడుకు పెరిగాయి. ఐదు వేల లోపు మెజారిటీలు రెండు వేల ఇరవైలో ఏడు కాగా ఇప్పుడు అవి పదికి పెరిగాయి. ఐదు వేల నుంచి పదివేల మెజారిటీ విజయాలు ఐదు నుంచి పదకొండుకు పెరిగాయి. మెజారిటీలు ఎలా ఉన్నా బీజేపీకి అధిక సంఖ్యలో సీట్లు వచ్చాయి. ఆప్ సభ్యుల సంఖ్య అపారంగా తగ్గిపోయింది. ఈ మొత్తం ఎన్నికల్లో కాంగ్రెస్ పరిస్థితి మరీ దయన దయనీయంగా ఉంది.
హ్యాట్రిక్ విజయాలతో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి వరుసగా పదిహేను ఏళ్ల పాటు ఢిల్లీని పరిపాలించిన కాంగ్రెస్ ఆ తర్వాత హ్యాట్రిక్ పరాజయాలను మూటగట్టుకుంది. తాజా అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్కటంటే ఒక స్థానం కూడా గెలుచుకోలేకపోయింది. వరుసగా మూడు సార్లు ఓడిపోవటం, మూడు సార్లు ఒక్క సీటు కూడా రాకపోవటం కాంగ్రెస్ శ్రేణులకు తీవ్ర నిరాశ గురిచేసింది. గత ఎన్నికల కంటే కొంత మెరుగైన స్థాయిలో ఓట్ల శాతం సాధించినప్పటికీ సీట్ల ఖాతా తెరవలేదు. ఒకటి రెండు శాతం ఓట్లు పెరిగినట్టున్నాయి రెండు వేల ఇరవైతో పోలిస్తే. రెండు వేల పదమూడులో ఢిల్లీలో షీలా దీక్షిత్ నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినప్పుడు అది దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పరాజయానికి బాటలు వేసింది. పశ్చిమ బెంగాల్లో టీఎంసీ, మహారాష్ట్రలో ఎన్సీపీ బలపడటంతో కాంగ్రెస్ పార్టీకి పుట్టగతులు లేకుండా పోయాయి. కాంగ్రెస్కు వెన్నుదన్నుగా ఉన్న తక్కువ ఆదాయ వర్గాలు, ముస్లింలు, దళితులు ఆ పార్టీని క్రమంగా దూరంగా జరిగిపోతున్నారు. ఈ దశలోనే ఆప్, వైసీపీ, బీజేడీ, టీఎంసీ, ఎన్సీపీ పార్టీలు ఏ అంశంపైన విధానపరమైన నిర్ణయం తీసుకోకుండా అన్ని వర్గాలకు ఆమోదయోగ్యమైన పార్టీలుగా మారాలని ప్రయత్నించాయి. ఆ ప్రయత్నాలు కొంతకాలం ఫలించినా దీర్ఘకాలం ఫలించే అవకాశాలు లేవని ఇటీవలి ఎన్నికల ఫలితాలు రుజువు చేశాయి. రాజకీయ ఆలోచన పరులు ఆసక్తిగా కొన్ని అంశాల కోసం ఎదురు చూస్తున్నారు. రాజకీయంగా దెబ్బతిన్న ఆప్, వైసీపీ, బీజేడీ పార్టీలు తిరిగి తమ పూర్వ వైభవాన్ని పొందగలుగుతాయా, లేక వాటి బలహీనతలను బీజేపీ, కాంగ్రెస్ వంటి జాతీయ పార్టీలు తమకు అనుకూలంగా మార్చుకోగలుగుతాయా? ఈ ప్రశ్నలకు ఇప్పట్లో సమాధానం దొరక్కపోవచ్చు. ఓటమి తరువాత బీజేడీ, వైసీపీ పార్టీలు నాయకులు స్తబ్దుగా ఉండిపోయారు. ఆ రెండు పార్టీలకు తమ ఓటమికి కారణమేమిటో ఇప్పటికే సరిగా తెలిసి ఉండకపోవచ్చు. ఆప్, వైసీపీ నాయకులు ఇద్దరూ పార్టీ కంటే తాము గొప్పవారమన్న నిర్ణయానికి వచ్చేశారు. ఆ భ్రమంలో చాలా కాలం జీవించారు. ఇప్పటికీ అదే వైఖరితో ఉంటే ఆశ్చర్యపోని అవసరం లేదు. ఇటువంటి వైఖరిని ప్రదర్శించిన షీలా దీక్షిత్, ఇందిరాగాంధీ కూడా ఓటములకు ఓటములను మూటగట్టుకోవాల్సి వచ్చింది. నాయకులకు నిజానికి కార్యకర్తలే సృష్టిస్తారు. కార్యకర్తలను దూరంగా ఉంచిన నాయకుడు వ్యక్తిగతంగా చాలా ప్రతిభావంతుడు కావచ్చు, కానీ కార్యకర్తలను క్రమం తప్పకుండా కలవకపోతే ఆయన ప్రతిభ ఎందుకు కొరగాకుండా పోతుంది. కేజ్రీవాల్ విషయంలోనూ జగన్మోహన్ రెడ్డి విషయంలోనూ ఇదే జరిగినట్లుగా ఉంది. అలాగే ఢిల్లీలో ఆప్ ఓటమిని మధ్యతరగతి వైఖరిలో మార్పుకు కారణమని పరిశీలకులు అంచనా వేస్తున్నారు. అయితే దేశంలో మధ్యతరగతి సంఖ్యపై సరైన అంచనాలు లేవు. రెండు దశాబ్దాల క్రితం ఇండియాలో మధ్యతరగతి ముప్పై శాతానికి పెరుగుతుందని, నలభై ఐదు కోట్ల మధ్యతరగతి దేశ రాజకీయ చిత్రపటాన్ని మార్చేస్తారని ఊహాగానాలు జరిగాయి. అయితే దేశంలో కోవిడ్ రాకముందు కూడా ఈ మధ్యతరగతి ఓట్లు సంఖ్య మధ్య మధ్యతరగతి సంఖ్య పది కోట్లు దాటలేదు. రోజుకు పది నుంచి ఇరవై డాలర్లు సంపాదించే వారిని ఇండియాలో మధ్యతరగతిగా గుర్తిస్తారు. అటువంటి వారి సంఖ్య దేశంలో ఆరు పాయింట్ ఆరు కోట్లు మాత్రమే ఉన్నారు. అయితే దీనిపై భిన్నాభిప్రాయాలు కూడా ఉన్నాయి. దేశంలో అధిక ఆదాయం ఉన్నవారు పది శాతం ఉంటే తక్కువ ఆదాయం ఉన్నవారు యాభై శాతం ఉన్నారని, మిగిలిన వారందరూ మధ్యతరగతికి వారని అంచనా. మరికొందరు ఆర్థికవేత్తలు మధ్యతరగతి పేదలు, పూర్తిగా పేదలు అనే మరో విభజన కూడా తీసుకొస్తున్నారు. మధ్యతరగతి పేదలు, పూర్తిగా పేదలు. ఈ మధ్య ఈ మధ్యతరగతి లేదనే ఇండియాతో సహా అనేక దేశాలు రాజకీయ ఉప ఈ మధ్యతరగతి పేదలే ఇండియాతో సహా అనేక దేశాల్లో రాజకీయ ఉపద్రవాలు సృష్టిస్తున్నారు. వారే సోషల్ మీడియాలోనూ వీధి పోరాటాల్లోనూ చురుగ్గా వ్యవహరిస్తున్నారు. వీరు సాధారణంగా కులానికి మతానికి అతీతంగా ఆలోచిస్తున్నారు. ఆపును మధ్యతరగతి పార్టీగా అంచనా వేయటం నిజానికి సరికాదు. రెండు వేల ఇరవై ఐదులో వచ్చిన నలభై నాలుగు శాతం, రెండు వేల పదిహేను ఇరవైలో వచ్చిన యాభై నాలుగు శాతం ఓట్లు కేవలం మధ్యతరగతి చెందిన ఓట్లే కాదు, ఇతర వర్గాలు కూడా ఓట్లు వేశారు. కాంగ్రెస్ ప్రవేశపెట్టిన ఆర్థిక సంస్కరణల వల్ల మధ్యతరగతి పేదలకు కొంత మేలు జరిగింది. కానీ వారికి పూర్తిగా ఆర్థిక స్వేచ్ఛ రానే లేదు. వీరే రెండు వేల పదకొండులో అవినీతి వ్యతిరేక పోరాటంలో ఢిల్లీ పీఠాన్ని కుదిపేశారు. ఆప్ ప్రభుత్వం విద్యుత్ బిల్లులను, నీటి బిల్లులను తగ్గించగలిగింది. ప్రభుత్వ విద్యా వ్యవస్థను మెరుగుప మెరుగుపరచగలిగింది. వైద్య సేవలు ఆప్ ప్రభుత్వం బాగా విస్తరించడం వల్ల ఢిల్లీలో మధ్యతరగతిలో పేదలు చాలా సంతోషించారు. ఇక ఆటో డ్రైవర్ల గురించి వేరుగా చెప్పనవసరం లేదు. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి, ఢిల్లీలో అరవింద్ కేజ్రీవాల్ తెచ్చిన మార్పులు ప్రజల హృదయాలపై శాశ్వతంగా ముద్ర వేశాయి. చంద్రబాబు నాయుడు లాంటి కపటత్వం గల నాయకులు ఎన్ని సూత్రీకరణలు చేసినా ఈ పరిస్థితుల్లో మార్పు రానే రాదు. మధ్యతరగతి పేదలు తమకు ఆదాయమే కాకుండా ఆదాయ భద్రత కూడా కోరుకుంటున్నారు. అందువల్లనే ప్రభుత్వం నుంచి నగదు బదిలీ వారిని బాగా ఆకర్షిస్తున్నది. అయితే ఇక్కడ అన్ని రాజకీయ పార్టీల నాయకులు ఒక విషయాన్ని గుర్తించాలి. మధ్యతరగతి పేదలు వాస్తవవాదులు. వారికి ఎటువంటి భావజాలం ఉండదు. తమకు ఎవరు ఎక్కువగా సహాయం చేస్తారని వారు భావిస్తారో వారికే ఓటు వేస్తారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఆంధ్రప్రదేశ్లో అదే జరిగింది. కూటమి నాయకులు చేసిన వాగ్దానాలకు వాగ్దానాలు ఎరకు ఓటర్లు తగులుకున్నారు. తరువాత గొంతులో ఇరుక్కున్న గాలంతో ఇబ్బందులు పడుతున్నారు. ఈ మధ్యతరగతి పేదలు కులాలకు మతాలకు అతీతం. తమకు ఎవరు అత్యధికంగా మేలు చేస్తారో చేసేవారికి ఓటు వేస్తారు. అందువల్ల భవిష్యత్తులో ఎన్నికల వ్యూహాలు రచించేవారు ఈ కోణాన్ని దృష్టిలో ఉంచుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో కూటమి నాయకులు వాగ్దానం చేసి వాగ్దానాలను విశ్వసించి వాలంటీర్లు, వృద్ధులు పెన్షన్ పెరుగుతుందని వృద్ధులు, వాలంటీర్లు తమ జీతాలు పెరుగుతాయని ఆశించారు.
పెన్షన్ విషయంలో కొంత కూటమి ప్రభుత్వం బాగానే కృషి చేస్తున్నా పెన్షనర్ల సంఖ్య కూడా కుదిస్తున్నది, అదొక వరీయింగ్ పాయింట్. అయితే వాలంటీర్ల మీద పూర్తిగా విశ్వాసం పెట్టుకున్న చంద్ర వెంక జగన్మోహన్ రెడ్డిని ఓ వాలంటీర్లు ముంచేశారని చెప్పవచ్చు. వాలంటీర్లు తమ జీతాలు ఐదు వేల నుంచి పదివేలకు పెరుగుతాయన్న ఆశతోటి కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా, కూటమి పార్టీలకు అనుకూలంగా తీర్పు చెప్పే విధంగా ప్రజలను మళ్లించినట్టున్నది. దానితోటి వైసీపీ కుదేలైంది, కూటమి విజయం సాధించి దానితో ప్రజలు కూడా కుదేలయ్యారు. అది వేరే విషయం.